మిత్రులారా, అందరికీ జై భీమ్. నేను మీ Dr Kondagorla ChandraShekar. అయితే నేను గత సంవత్సరంలో జరిగినటువంటి అనేక అంశాల మీద, అవినీతి మీద, ఉన్నత విద్యాశాఖలో జరుగుతున్నటువంటి అవినీతి మీద కావచ్చు, ఆ, స్పెషల్గా బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి మీద కావచ్చు, ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఒక అతిథి అధ్యాపకుడు అయి ఉండి కూడా పోరాటం చేస్తూ వస్తూ ఉన్నాను. అయితే ఆ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడున్నటువంటి కమిషనర్ గారు చంద్రశేఖర్ని ఎలాగైనా కట్టడి చేయాలని చెప్పేసి ఒక ఉన్న అప్పుడున్నటువంటి ప్రిన్సిపాల్ని అత్యవసరంగా తొలగించి వెంటనే మరొక ఎఫ్ఏసి ప్రిన్సిపాల్స్కి బాధ్యత ఇచ్చారు. ఆ ప్రిన్సిపాల్ ఎవరయ్యా అంటే ఒక అవినీతి పరుడు. అతను పనిష్మెంట్ మీద బెల్లంపల్లికి ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. కనీసం మూడు సంవత్సరాలు అతను పీరియడ్.